Kavali పట్టణం నలభైవ వార్డులోని పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీ పార్టీలో చేరారు. మాజీ కౌన్సిలర్ డేగా రాములు ఆధ్వర్యంలో Kavali ఎమ్మెల్యే Ramireddy Pratap Kumar Reddy Telugu Desam పార్టీని వీడి వైసీపీలో చేరిన వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ విజయంపై ధీమా వ్యక్తం చేశారు.
నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పెట్టుకున్న అనైతిక అనైతిక పొత్తు బీజేపీతో చేసుకుంది. దానికి నిరసనగా మరియు ఒక మైనారిటీ సోదరునికి నెల్లూరు పట్టణంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేశాడని మన పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను పోటీ చేయను, ఒక మైనారిటీ సోదరునికి టికెట్ ఇస్తే నేను పోటీ చేయనని చెప్పి పోయి తెలుగుదేశంలో పోటీ చేసిన దానికి నిరసనగాను ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు పేద ప్రజలకి అండగా ఉండటమే కాకుండా మైనారిటీ సోదరులకి ఈరోజు జగనన్న అండగా ఉంటూ ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, బీసీ, నా మైనారిటీ అనే విధంగా ఈరోజు వారందరినీ కూడా గుండెగా పెట్టుకుని ఏ విధంగా చూసుకున్నాడో దానికి ముగ్ధులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా రిజర్వేషన్స్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మైనారిటీస్కి అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు ఆయన ఏ విధంగా ఆదుకుంటున్నాడో ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. మైనారిటీ సోదరి సోదరి మనకి అర్థమవుతుంది.
కాబట్టి మైనారిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ. అందుకే ఈరోజు రాష్ట్రంలో దాదాపు తొంభై పర్సెంట్ మైనార్టీ సోదర సోదరీమణులంతా కూడా జగనన్నకి అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా నడిపించేదానికి ఒక సైనికుడిగా ప్రతి ఒక్కరు పనిచేస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం చేసిన అనైతిక పొత్తు బీజేపీతో ఉండటం వల్ల ఈరోజు kavali నియోజకవర్గంలో కూడా ఎవరైతే మైనార్టీస్ తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తున్నారో వారందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ గుడికి క్యూ కొడుతూ ఏ విధంగా వస్తున్నారో ప్రతిరోజు మనం చూస్తాము. కాబట్టి తప్పకుండా మైనార్టీస్కి మంచి చేసేదానికి అటు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా kavaliలో మేమంతా కూడా తప్పకుండా అండగా ఉంటాం. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటాం అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాం.